రాశి ఫలాలు యూట్యూబ్ ఛానల్ను వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో జన్మ నక్షత్రాన్ని అనుసరించి మనం పెంచాల్సిన వృక్షాలు మరియు వాటి వల్ల మనకు కలిగే ఫలితాలను గురించి చూద్దాం. జ్యోతిష శాస్త్రంలో 27 నక్షత్రాలకు కూడా ప్రత్యేక దేవతలు, అధిదేవతలు ఉన్నట్టుగానే వాటికి సంబంధించినటువంటి వృక్షాలు, చెట్లు కూడా ఉన్నాయి. చాలామందికి నక్షత్రాలకి వృక్షాలు ఉంటాయన్న సంగతి తెలియదు. మరికొందరు చెట్లను పెంచడంలో మరియు వాటిని కాపాడడంలో ఎంతో ఆసక్తిని చూపుతుంటారు. తెలుసో తెలియకో వారు వారి నక్షత్రాలకు సంబంధించిన చెట్లను పెంచడం వలన వారి ఆరోగ్య మరియు ఆర్థిక స్థితి కూడా చక్కగా మెరుగుపడుతుంది. దీన్ని తెలుసుకొని వారికి సంబంధించినటువంటి వృక్షాలను పెంచడం ద్వారా చెట్లలో దాగి ఉన్నటువంటి గొప్ప శక్తుల వలన ఆర్థిక మరియు ఆరోగ్య పరిస్థితులను మెరుగుపరుచుకోవడమే కాకుండా అనుకోని సమస్యల నుంచి కూడా బయటపడడానికి ఈ చెట్లను పెంచడం అనేది ఎంతో ఉపకరిస్తుంది. మరియు ఇతరులకు కూడా వారికి నక్షత్రానికి సంబంధించినటువంటి వృక్షాలను బహుమతులుగా ఇవ్వడం ద్వారా వారు అభివృద్ధి చెందడమే కాకుండా పర్యావరణానికి కూడా ఎంతో మేలు చేసిన వారవుతారు. కాబట్టి భారతీయ సంస్కృతిలో మనకు పూజించడానికి అర్హత కలిగినవి ఎన్నో ఉన్నాయి. ప్రతి సంస్కృతిలోనూ కూడా వారి నమ్మకాలను బట్టి వాటిని ఆచరిస్తూ ఉంటారు. వాటిలో ముఖ్యమైనవి చెట్లు. చెట్ల వలన ఉపయోగాలని ప్రత్యేకంగా వివరించాల్సిన అవసరం లేదు. పర్యావరణ రక్షణలో ఇవి ఎంతో కీలకమైనవి. ఈ విషయాన్ని మన శాస్త్రవేత్తలు, పర్యావరణ పరిరక్షణవేత్తలు స్పష్టంగా ధృవీకరించారు. మనం పుట్టినప్పుడు గ్రహాలు, నక్షత్రాలు, రాసులు, వాటి మహర్దశల దశల ప్రభావం వలన ఆయా కర్మలను మనం మంచి చెడ్డల రూపంలో అనుభవిస్తూ ఉంటాం. మనకి కేవలం మంచి మట్టుకే జరిగితే ఇవన్నీ పెద్దగా పట్టించుకోవడము, అదే మనకి ఏదైనా తట్టుకోలేని, పరిష్కరించుకోలేని, భరించలేని సమస్యలు వస్తే వాటి నుంచి బయటపడడానికి జ్యోతిష శాస్త్రాన్ని అనుసరించి ఎన్నో విధానాలను, మార్గాలను కూడా వెతుక్కుంటాం. వాటిని అనుసరించే విధానంలో ఆర్థిక విషయాలతో ముడిపడినదైతే అందరికీ అనుసరించడానికి కొంచెం కష్టతరమనే చెప్పాలి. అటువంటి పరిస్థితులలో మన పరిధిలో ఉన్నది మనకే కాక భూమికి మరియు పర్యావరణానికి కూడా ఎంతో మేలు చేయగలిగినటువంటి పరిష్కార మార్గమే జ్యోతిష శాస్త్రాన్ని అనుసరించి నక్షత్రాలకు సంబంధించిన చెట్లను పెంచడం అనేది. జన్మ నక్షత్రాన్ని అనుసరించి మనం పెంచాల్సినటువంటి వృక్షాలు మరియు వాటి వల్ల కలిగే ప్రయోజనాలను గురించి తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం. అశ్విని నక్షత్రం వారు విషముష్టి లేదా జీడిమామిడిని పెంచడము, పూజించడం వలన జననేంద్రియాల మరియు చర్మ సంబంధిత సమస్యల నుంచి ఉపశమనాన్ని పొందవచ్చు. ఈ చెట్లను పెంచి పూజించడం ద్వారా సంతాన వృద్ధి కూడా కలుగుతుంది వీరికి.
అలాగే అన్ని విషయాల్లో సూటిగా వ్యవహరించడం, సమయాన్ని వృధా చేయకుండా అన్ని పనులను సమర్థవంతంగా నిర్వహించడం కొరకు కూడా చక్కగా ఉపయోగపడుతుంది. భరణి నక్షత్రం. భరణి నక్షత్రం వారు ఉసిరి చెట్టును పెంచడము మరియు పూజించడం ద్వారా జీర్ణ వ్యవస్థ, ఉదర సంబంధిత పైత్యము, పైల్స్ వంటి బాధల నుంచి వీరు ఉపశమనాన్ని పొందగలుగుతారు. అలాగే వీరికి క్రియేటివిటీ ఎక్కువగా ఉన్న వృత్తులను ఎంచుకొని చక్కగా రాణించడానికి ఉపకరిస్తుంది. ఇక కృత్తికా నక్షత్రం వారు. కృత్తికా నక్షత్రం వారు అత్తి చెట్టును లేదా మేడి చెట్టును పెంచడం ద్వారా మరియు లేదా పూజించడం ద్వారా గుండె సంబంధిత సమస్యల నుంచి రక్షింపబడతారు. అలాగే సంపూర్ణ ఆరోగ్యం కూడా చేకూరుతుంది. అలాగే చక్కటి వాక్చాతుర్యం, ఏదైనా చేయాలని సంకల్పిస్తే ఎటువంటి విమర్శలనైనా తట్టుకునే నిలబడిగే శక్తి కూడా వీరికి వృక్షాన్ని పూజించడం వల్ల కలుగుతాయి. ఇక రోహిణి నక్షత్రం. రోహిణి నక్షత్రం వారు నేరేడు చెట్టును పెంచడం మరియు పూజించడం ద్వారా చక్కెర వ్యాధి మరియు నేత్ర సంబంధిత సమస్యల నుంచి బయటపడగలుగుతారు. అలాగే మంచి ఆకర్షణీయమైన రూపము, సత్ప్రవర్తన ఎక్కువగా కలుగుతాయి. వ్యవసాయం, వాటికి సంబంధించినటువంటి వృత్తులలో చక్కగా ఎదగడానికి ఉపయోగపడుతుంది. మృగశిర నక్షత్రం. ఇక మృగశిర నక్షత్రంలో జన్మించినటువంటి వారు మారేడు లేదా చండ్ర చెట్టుని పెంచడం, పూజించడం ద్వారా గొంతు, స్వరపేటిక, థైరాయిడ్ మరియు అజీర్తి సమస్యల నుంచి బయటపడతారు. ముఖ్యంగా బుధవారం రోజు పూజించడం వలన ఆర్థికపరమైన చిక్కుల నుంచి వీరు బయటపడగలుగుతారు. ఇక ఆరుద్ర నక్షత్రం. ఆరుద్ర నక్షత్రంలో జన్మించినటువంటి వారు చింత చెట్టుని పెంచడం మరియు పూజించడం ద్వారా గొంతు, స్వరపేటిక సంబంధిత సమస్యల నుంచి బయటపడగలుగుతారు. అంతేకాకుండా విషజంతువుల బాధ కూడా వీరికి కలగదు. వీరి మనస్తత్వాన్ని అనుకూలమైన దిశగా మార్చుకొని విజయాలు సాధించడానికి ఆరుద్ర నక్షత్రం వారికి ఉపయోగపడుతుంది. ఇక పునర్వసు నక్షత్రంలో జన్మించినటువంటి వారు. పునర్వసు నక్షత్రంలో జన్మించినటువంటి వారు వెదురు లేదా గన్నేరు చెట్టును పెంచడం మరియు పూజించడం ద్వారా ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు, క్షయ, ఉబ్బసం, శ్వాసకోశ బాధల నుంచి మరియు రొమ్ము క్యాన్సర్ నుంచి ఉపశమనాన్ని పొందుతారు. బాలింతలు దీనిని పెంచడం వలన ముఖ్యంగా పాలకి లోటు ఉండదని చెప్పవచ్చు. పెద్ద పెద్ద సమస్యలు వచ్చినా చక్కటి చాకచక్యంతో మెలిగి బయటపడడానికి ఉపయోగపడుతుంది. పుష్యమి నక్షత్రం. పుష్యమి నక్షత్రం వారు రావి లేదా పిప్పళ్ల చెట్టును పెంచడం, పూజించడం వలన నరాల సంబంధిత బాధల నుంచి విముక్తి పొందుతారు. అలాగే శత్రువుల బారి నుండి రక్షణ కలుగుతుంది. రోగ రుణ బాధల నుంచి కూడా విముక్తి లభిస్తుంది. స్త్రీలు సంతానవంతులవుతారు.
ఇక అశ్లేష నక్షత్రం. అశ్లేష నక్షత్రంలో జన్మించినటువంటి వారు సంపంగి లేదా చంపక వృక్షాన్ని పెంచడం, పూజించడం వల్ల శ్వేతకుష్టు మరియు చర్మ సంబంధిత వ్యాధుల నుంచి రక్షణ పొందగలుగుతారు. అలాగే ముందు చూపుతో వ్యవహరించి జీవితంలో ముందుకు సాగడానికి, ఎంతటి విషమ పరిస్థితులనైనా తట్టుకోవడానికి చక్కగా ఉపయోగపడుతుంది. ఇక మఖ నక్షత్రం వారు. మఖ నక్షత్రం వారు మర్రి చెట్టును పెంచడం మరియు పూజించడం ద్వారా ఎముకల సంబంధితమైనటువంటి వ్యాధుల నుంచి రక్షించబడతారు. అలాగే భార్యాభర్తలు ఎంతో అన్యోన్యంగా ఉండటానికి, తల్లిదండ్రులను, సంతానానికి కూడా మేలు జరుగుతుంది. జీవితంలో వీరు తలపెట్టే ముఖ్యమైన కార్యాలలో ఆటంకాలు కలగకుండా కూడా ఉంటాయి. ఇక పుబ్బా నక్షత్రం. పుబ్బా నక్షత్రంలో జన్మించినటువంటి వారు మోదుగ చెట్టును పెంచడం, పూజించడం ద్వారా సంతానలేమి సమస్యల నుంచి బయటపడతారు. అలాగే మంచి సౌందర్యం కూడా చేకూరుతుందని చెప్పవచ్చు. ప్రశాంతవంతమైన జీవితాన్ని గడపడానికి, ఎటువంటి వ్యవహారాలలోనైనా తొందరపడకుండా వ్యవహరించడానికి ఉపయోగపడుతుంది. ఉత్తర ఫల్గుణి నక్షత్రం వారు. ఉత్తర ఫల్గుణి నక్షత్రం వారు జువ్వి చెట్టును పెంచడం మరియు పూజించడం ద్వారా హృదయ సంబంధిత వ్యాధుల నుంచి బయటపడగలుగుతారు. ఇతరులకు సహాయ సహకారాలను వారు వీలైనంతగా అందించడానికి, మంచి ప్రవర్తనతో చుట్టూ స్నేహితులను చేసుకోవడానికి ఇది ఉపయోగపడుతుంది. హస్తా నక్షత్రం. హస్తా నక్షత్రం వారు సన్నజాజి, కుంకుడు చెట్లను పెంచడం, పూజించడం వలన ఉదర సంబంధిత బాధల నుంచి ఉపశమనాన్ని పొందగలుగుతారు. పరిస్థితులను తట్టుకొని అన్నింటికీ ఎదురీది విజయం సాధించడానికి మరియు దైవభక్తి కలగడానికి కూడా ఇది ఉపయోగపడుతుంది. ఇక చిత్తా నక్షత్రంలో జన్మించినటువంటి వారు. చిత్తా నక్షత్ర జాతకులు మారేడు చెట్టు లేదా తాళ వృక్షాన్ని పెంచుకోవాలి. ఇది పేగులను సూచిస్తుంది. యోని సంబంధ వ్యాధులు దరిచేరవు. పేగు సంబంధమైన పూతలు, అల్సర్లు దరిచేరవు. ఈ నక్షత్రానికి అధిదేవత విశ్వకర్మ, ప్రత్యధి దేవత ఇంద్రుడు. ఇక స్వాతి నక్షత్రం. స్వాతి నక్షత్రం వారు మద్ది చెట్టును పెంచడం, పూజించడం ద్వారా స్త్రీలు గర్భసంచి సమస్యల నుండి బయటపడగలుగుతారు. అలాగే ఉదర సంబంధిత సమస్యలు దరిచేరవు. అన్ని రకములైన విద్యలలో రాణిస్తారు. ఆత్మవిశ్వాసం అధికంగా ఉంటుంది. భావోద్వేగాలు అధికంగా ఉన్నా కూడా తొందర పడకుండా వ్యవహరించడానికి ఇది ఉపయోగపడుతుంది. ఇక విశాఖ నక్షత్రం. విశాఖ నక్షత్రం వారు వెలగ, మొగిలి చెట్లను పెంచడం ద్వారా జీర్ణ సంబంధిత సమస్యల నుంచి బయటపడతారు. ఎటువంటి పరిస్థితులనైనా తట్టుకొని నిలబడడానికి, ముందు చూపుతో అన్ని విషయాలను గ్రహించి ముందుకు సాగడానికి, వృత్తిరీత్యా మంచి గౌరవ మర్యాదలను సంపాదించుకోవడానికి ఉపయోగపడుతుంది.
అనురాధ నక్షత్రం. అనురాధ నక్షత్రం వారు పొగడ చెట్టును పెంచడం ద్వారా మరియు పూజించడం ద్వారా కాలేయ సంబంధిత సమస్యల నుంచి బయటపడతారు. 10 మందిలో ఒకరిగా గుర్తింపు తెచ్చుకోవడానికి, పరోపకారం చేయడానికి, విద్యలో ఎటువంటి ఆటంకాలు ఎదురైనా పట్టుదలతో వాటిని అధిగమించి ముందుకు సాగడానికి, ఆలోచనా శక్తి అభివృద్ధి చెందడానికి ఇది ఉపయోగపడుతుంది. జ్యేష్ఠ నక్షత్రం. జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించినటువంటి వారు విష్టి చెట్టును పెంచడం, పూజించడం ద్వారా కాళ్ళు, చేతుల సమస్యలు, వాతపు నొప్పుల నుంచి ఉపశమనాన్ని పొందగలుగుతారు. చిన్నతనం నుండే బరువు బాధ్యతలు సమర్థవంతంగా మోయగలగడానికి, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగడానికి ఇది ఉపయోగపడుతుంది. ఇక మూల నక్షత్రం. మూల నక్షత్రంలో జన్మించినటువంటి వారు వేగి చెట్టును పెంచడం, పూజించడం ద్వారా పళ్ళకి సంబంధించిన మధుమేహం, కొలెస్ట్రాల్ వంటి వ్యాధులు కూడా అదుపులో ఉంటాయి. అలాగే జుట్టు రాలడం కూడా నియంత్రణలో ఉంటుంది. మంచి వ్యక్తిత్వము, ఔన్నత్యము కలగడానికి, సంతానం వల్ల జీవితంలో ఆనందాన్ని పొందడానికి ఉపయోగపడుతుంది. పూర్వాషాఢ నక్షత్రం. పూర్వాషాఢ నక్షత్రంలో జన్మించినటువంటి వారు నిమ్మ లేదా అశోక చెట్లను పెంచడం మరియు పూజించడం ద్వారా కీళ్ళు, సెగగడ్డలు, వాతపు నొప్పులు మరియు జననేంద్రియ సమస్యల నుంచి ఉపశమనాన్ని పొందగలుగుతారు. దాపరికం లేకుండా వ్యవహరించడానికి, పరోపకార బుద్ధి, వినయ విధేయతలు కలగడానికి ఇది ఉపయోగపడుతుంది. ఇక ఉత్తరాషాఢ నక్షత్రం. ఉత్తరాషాఢ నక్షత్రంలో జన్మించినటువంటి వారు పనస చెట్టును పెంచడం, పూజించడం ద్వారా చర్మ సంబంధిత వ్యాధులు దరిచేరవు. అలాగే ఆర్థికంగా కూడా ఎటువంటి సమస్యలు తలెత్తవు. భూములకు సంబంధించినటువంటి వ్యవహారాలు కూడా బాగా కలిసి వస్తాయి. సంతానపరమైన సమస్యలు ఉన్నవారికి అవి తొలగి అవి మంచి అభివృద్ధిలోనికి రావడానికి ఉపయోగపడుతుంది. శ్రవణ నక్షత్రం. శ్రవణ నక్షత్రంలో జన్మించినటువంటి వారు జిల్లేడు చెట్టును పెంచడం మరియు పూజించడం ద్వారా మానసిక సమస్యలు దూరమవుతాయి. అలాగే ధనపరమైన సమస్యలు కూడా తొలగుతాయి. ధనిష్ట నక్షత్రం. ధనిష్ట నక్షత్రంలో జన్మించినటువంటి వారు జమ్మి చెట్టును పెంచడం, పూజించడం ద్వారా మెదడుకు సంబంధించిన సమస్యలు రావు. అలాగే వీరికి తెలివితేటలు, మంచి వాక్చాతుర్యం, ధైర్యం కలగడానికి, కుటుంబ సభ్యుల అండదండల కొరకు, సంతాన అభివృద్ధికి ఉపయోగపడుతుంది. శతభిష నక్షత్రం. శతభిష నక్షత్రం వారు కడిమి చెట్టు లేదా అరటి చెట్టును పెంచడం ద్వారా శరీర పెరుగుదలకు సంబంధించిన మరియు మోకాళ్ల సమస్యల నుంచి బయటపడగలుగుతారు. చక్కటి శరీర సౌష్ఠవం, చక్కటి ఉద్యోగం, జీవితంలో స్థిరపడడానికి ఇది ఉపయోగపడుతుంది. పూర్వాభాద్ర నక్షత్రం. పూర్వాభాద్ర నక్షత్రంలో జన్మించినటువంటి వారు మామిడి చెట్టును పెంచడం ద్వారా కండరాలు, పిక్కలకు సంబంధించిన సమస్యలు రావు. వృత్తి ఉద్యోగాల్లో మంచి స్థితిని పొందడానికి, కళలలో, సాంస్కృతిక రంగాలలో విశేషమైన పేరును తెచ్చుకోవడానికి, రాజకీయాల్లో రాణించడానికి ఇది ఉపయోగపడుతుంది.
ఉత్తరాభాద్ర నక్షత్రం. ఉత్తరాభాద్ర నక్షత్రంలో జన్మించినటువంటి వారు వేప చెట్టును పెంచడం ద్వారా శ్వాసకోశ బాధలు, కాలేయ సంబంధ బాధల నుంచి రక్షణ లభిస్తుంది. అలాగే విదేశాల్లో ఉన్నత విద్యలను అభ్యసించడానికి, ఉన్నత పదవులను మరియు సంతానం వల్ల మంచి పేరు ప్రతిష్టల కొరకు, వైవాహిక జీవితం ఎంతో ఆనందంగా ఉండడం కొరకు ఇది ఉపయోగపడుతుంది. రేవతి నక్షత్రం. రేవతి నక్షత్రంలో జన్మించినటువంటి వారు విప్ప చెట్టును పెంచడం ద్వారా, పూజించడం ద్వారా థైరాయిడ్ వంటి వ్యాధులు అదుపులో ఉంటాయి. మంచి విజ్ఞానం, వినూత్నమైన వ్యాపారాల్లో నైపుణ్యం కొరకు కీలక పదవులు, సంతాన ప్రేమ, గౌరవం, ఆప్యాయతలు వృద్ధి చెందడానికి ఇది ఉపయోగపడుతుంది.